హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ టీ తాగేసారా? నేనైతే టీ తాగాను. అండ్ ఈరోజు టిఫిన్ అయితే ఏమీ లేదు, ఇంకా లెమన్ రైస్ చేశాను. అండ్ మా వారైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. లేట్గా లేచానండి, లేట్గా లేచాను. ఇప్పుడు పని అయితే దాదాపు అయిపోయింది. నైట్ 2 సార్లు వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి అవి అయితే ఇప్పుడు ఆరేసేసాను అనమాట. నైట్ పైన ఆరేయకుండా ఇప్పుడు పొద్దున్నే అయితే జస్ట్ అయితే పైనకి వెళ్ళి ఆరేసాడు. ఇంకా బెడ్షీట్లు వేసాడు. ఇప్పుడు ఒక ట్రిప్ వేసాను, ఇంకొక ట్రిప్ అయితే బెడ్షీట్లు కూడా వేయాలి. అవి ఆరి పైన బట్టలు ఆరిన తర్వాత ఇవి తీసుకెళ్ళి బెడ్షీట్లు వేసేసి అవి తీసుకొని రావాలి. అండ్ ఇప్పుడైతే కిచెన్లో పని అంతా అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇల్లంతా క్లీన్ చేశాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మొత్తం స్టవ్ దగ్గర కూడా అంత నీట్గా కడిగాను. స్టైల్స్ కూడా కడిగేసుకొని, సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకొని ఇంకా నీట్గా ఫ్లోర్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇది వచ్చేసి లెమన్ రైస్ అనమాట. ఇంకా మార్నింగ్ అన్నం వండేసి లెమన్ రైస్ చేసేసాను. ఇంకా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్నా. ఇదిగోండి, ఒక ట్రిప్ అయితే బెడ్షీట్లు అయితే అయిపోయినాయి. ఇంకొక ట్రిప్ వేయాలి ఇప్పుడు. అవి తీసేసి వేరే బట్టలు అయితే వేసేసుకోవాలి. బయట కూడా ముగ్గు అయితే వేసుకున్నాం. ఓకేనా, ఇంత పని అయితే కంప్లీట్ అయిపోయింది. స్నానం చేయాలి. ఇక నేనైతే కొన్ని బ్లౌజులు అయితే ఉన్నాయి, లైనింగ్లు నైట్ ఆరేసాను, అవి అయితే కట్ చేసేసుకోవాలి. ఈరోజు అయితే ఈవినింగ్ మా వారైతే ఊరు వెళ్తున్నారు. ఏ టైంకి వెళ్తారు అనేది చూడాలి. మా జష్ అయితే ఇప్పుడే తిన్నాడు లెమన్ రైస్. చిన్నడికైతే నైట్ అంతా ఫీవరు, అసలు నైట్ నిద్రపోలేదు. అందుకే కళ్ళ చూడండి ఎట్లా ఉన్నాయో, అస్సలు నిద్రపోలేదు, ఫుల్ ఫీవర్ అనమాట. ఇంకా తడి బట్టతో తుడుచుకుంటూ ఉన్నాను అనమాట. వాడికైతే ఫుల్ ఫీవరు. ఇప్పుడు కొంచెం లైట్గా తగ్గింది. ఇప్పుడైతే పాలు బ్రెడ్ ఇచ్చాను, తిన్నాడు. ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి వాడిని తీసుకొని. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ చేస్తుందండి. అండ్ ఈరోజు సండే కాబట్టి నేను షాప్కి అయితే వెళ్ళట్లేదు, ఇంట్లోనే రెస్ట్. ఈరోజు నైట్ అస్సలు నిద్ర లేదు. ఇంకా వెళ్దామన్నా కూడా అసలు వెళ్ళలేను నేను, అంత అలసిపోయాను అనమాట నైట్ నిద్ర లేక. సండే రోజు అయితే పెద్దగా వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి, ఎందుకో తెలియదు, అసలు మూడ్ ఆఫ్గా ఉన్నాను అనమాట. చిన్నడికి బాగాలేదు, నాకు కొంచెం హెడ్ ఎక్. సాటర్డే రోజు అస్సలు నైట్ నిద్రపోలేదు. ఇంకా దానివల్ల అయితే ఇంకా వీడియోస్ పెట్టడానికి నాకు అసలు ఇంట్రెస్ట్గా లేకుండే, అంటే వీడియో షూట్ చేయడానికి. ఈరోజు బట్టలన్నీ కూడా మొత్తం పిండేసాను అనమాట. అంటే బెడ్షీట్లు కానీ ఇంకా డైలీ బట్టలు కానీ. డైలీ బట్టలు అయితే నైట్ సాటర్డే రోజు నైటే నేనైతే 2 టైమ్స్ వాషింగ్ మిషన్లో వేసి ఇంకా ఆరేయకుండా పక్కన పెట్టాను. ఇంకా సండే రోజు ఎర్లీ మార్నింగ్ పిల్లలైతే పైనకి వెళ్ళి, అంటే జస్ట్ వెళ్ళి పైనకి వెళ్ళి ఆరేసి వచ్చాడు. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. నేనైతే పైకి వచ్చాను. ఇంకా మార్నింగ్ జస్ట్ వేసిన బట్టలన్నీ తీసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే బెడ్షీట్లు మార్నింగ్ ఇంకా లేచి 2 సార్లు బెడ్షీట్లు వేసాను. ఆ బెడ్షీట్లు పైన వేసి మార్నింగ్ వేసినవి తీసుకొని కిందికి వచ్చాను అనమాట. ఇంకా కిందికి వచ్చిన తర్వాత అయితే ఈరోజు ఇంకా చిన్నోడికైతే జ్వరం వచ్చింది కదా, వాడికైతే కొన్ని పాలు బ్రెడ్ అయితే ఇస్తున్నాను. ఇక టాబ్లెట్లు వేసుకుంటున్నాడు కాబట్టి నీరసం అయిపోతుంది అని చెప్పేసి ఇప్పటికీ ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నాను. కానీ నిజానికి జ్వరం వచ్చినప్పుడు ఖాళీ కడుపుతోనే ఉండాలి అంటారు, మరి తొందరగా కవర్ అవ్వడానికి. కానీ మనం ఏంటంటే ఇంకా నీరసం అయిపోతుంది పిల్లలకి అని చెప్పేసి ఏదో ఒకటైతే, అంటే వాడు ఏం తినట్లేదు, ఇక పాలు బ్రెడ్డే. ఆ పాలు బ్రెడ్ కూడా ఎప్పటికీ అదేనా మమ్మీ అంటున్నాడు. అంటే తినాలనిపించట్లేదంట, ఏది తినాలనిపించట్లేదంట. యాక్చువల్గా అయితే ఆయిల్ అయితే అసలు పెట్టొద్దండి, డాక్టర్ అయితే ఆయిల్ పెట్టొద్దు అని అన్నారు ఇంకా హాస్పిటల్కి వెళ్తే. ఇంకా ఇప్పుడైతే ఇంకా పాలు బ్రెడ్ అయితే ఇస్తున్నాను. కొంచెం పెరుగన్నం కూడా కాసేపు అయినాక తినిపిస్తాను అన్నాను. ఇప్పుడు తినిపిస్తానంటే వద్దు అంటున్నాడు. ఇంకా ఇప్పుడైతే బట్టలన్నీ పైన ఆరేసాను, బెడ్షీట్ కూడా చేంజ్ చేశాను కదా. ఇంకా అంటే బెడ్షీట్లు ఏం లేవని మా చిన్నోడైతే బొంత అయితే కప్పుకున్నాడు. నేనైతే ఇంకా తీసి తినమని చెప్పేసి అన్నాను. ఇంకా జష్ అయితే వినాయకుని మండపం కడుతున్నారైతే ఇంకా అక్కడైతే ఉన్నాడు. వాడైతే రాత్రి అంతా నిద్ర లేదు, అక్కడే ఉన్నాడు అనమాట. డెకరేషన్ చేస్తున్నారంట. ఇంక ఇప్పుడైతే చిన్నోడికి పెరుగన్నం పెడుతున్నాను. టైం అయితే ఇప్పుడు 3 అవుతుంది. ఇంక ఈ టైంకి అయితే కొంచెం పెరుగన్నం తినిపిస్తున్నా. అస్సలు తినట్లేదు, బ్రెడ్ కొంచెం తిన్నాడు కానీ దానిపైన పడింది చూడు. బెడ్షీట్లు అన్నీ కూడా ఇంకా వాషింగ్ మిషన్లో వేసి పైన ఆరేసి వచ్చాను. ఇంకా ఏం లేవు కప్పుకోవడానికి అని చెప్పేసి ఇదిగోండి బొంత, ఈ సారీస్తో కుట్టిన బొంత అయితే కప్పుకున్నాడు పాపం, చలి పెడుతుందని. ఇక బట్టలన్నీ ఆరిపోయి ఉంటాయి, పైనకి వెళ్ళి మళ్ళీ తీసుకురావాలి. ఆల్రెడీ ఒకసారి పైనకి వెళ్ళి తీసుకొచ్చిన, డైలీ యూజ్ బట్టలు 2 సార్లు వేసిన అవి తీసుకొచ్చిన. ఇప్పుడు వచ్చేసి బెడ్షీట్లు ఆరేసిన మధ్యాహ్నం వెళ్ళి 12కి. ఇప్పుడు ఆ బెడ్షీట్లు కూడా అన్నీ తీసుకురావాలి. ఇంకా మధ్యలో ఏం వీడియో షూట్ చేయలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అట్లా అవుతుందండి. ఇంకా ఆ టైంకి అయితే కొంచెం మబ్బుగా స్టార్ట్ అయిపోయింది. ఇక బట్టలు తెద్దామని చెప్పేసి పైనకి వెళ్ళాను. ఇక వీడియో ఏం షూట్ చేయలేదు. పైనకి వెళ్ళినప్పుడు కూడా బెడ్షీట్లు అన్నీ కూడా తీసుకొచ్చాను. జస్ట్ వస్తే తెమ్మందామని చూస్తే వాడైతే ఇంకా రాలేదు, బయటనే ఉన్నాడు. ఇంకా చిన్నోడికైతే బాగాలేదు కాబట్టి ఇక నేనే వెళ్ళి మళ్ళీ బెడ్షీట్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. వర్షం చినుకులు లైట్గా పడ్డాయి కానీ వర్షం ఏం పడట్లేదు. బెడ్షీట్లు టవల్స్ మొత్తం ఎండానమాట. ఈరోజు ఇంకా హ్యాపీగా అనిపించేసిందండి. ఈరోజు సెల్ఫ్ అయితే ఏం సర్దలేదు కానీ ఇక బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను కదా. ఈ వర్షాల వల్ల నాకు 2 వీక్స్ నుండి 3 వీక్స్ నుండి ఇంకా చల్ల చల్లగా ఉండి బెడ్షీట్లు కూడా నాకైతే ఎందుకో నచ్చలేదు. ఈ రోజైతే మంచిగా ఎండలో వేసాను కదా, ఇక పిండేసి మంచిగా అనిపిస్తున్నాయి ఫ్రెష్గా. ఇంకా స్మెల్ కూడా మంచిగా వస్తుంది, చాలా బాగా అనిపించింది. ఇట్లా మనం అన్నీ క్లీన్ చేసుకున్నప్పుడు ఎందుకో తెలియదు, అదొక కష్టమేమో కానీ తర్వాత వచ్చిన ఆనందం వేరే కదా. నిజంగా అలాంటి ఫీలింగ్ చాలాసార్లు అనుభవిస్తూ ఉంటాం మనం. ఇంక ఇప్పుడైతే టీ అయితే పెట్టుకుంటున్నాను. చిన్నోడిని కొంచెం టీ తాగుతామంటే వద్దు అంటున్నాడు, మరి కొంచెం తాగిపించాలి. అప్పటికి 6:30 అట్లా అవుతుంది. ఇంకా మా వారైతే రాలేదు. ఇంకా నేనైతే ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను, ఈరోజు కర్రీ చేద్దామని చెప్పేసి. ఇంక ఈరోజు అయితే నాన్ వెజ్ ఏమీ వండట్లేదు. సండే అంటే స్పెషల్ ఉంటుంది కానీ ఈ సండే ఏంటో తెలియదు, స్పెషల్ కాదు అసలు, మరీ డల్ అయిపోయాము. ఎందుకంటే సాటర్డే అంత నిద్ర లేదు, చిన్నోడికి ఫుల్ ఫీవర్ నైట్ అంతా. ఇంకా మార్నింగ్ తగ్గిద్దేమంటే మార్నింగ్ కూడా ఫుల్గా ఉండే, ఇంకా దాంతోనే చిరాకు అనిపించేసింది. ఎందుకంటే నైట్ అంతా నిద్ర లేదు కదా, అసలు హెడేక్ అనమాట. ఇంకా పడుకున్నాను కానీ అసలు నిద్ర పట్టలేదు. ఇప్పుడైతే టైం చూపిస్తాను చూడండి, ఇంకా టైం అవుతుంది. ఇప్పుడైతే టీ అయితే పెట్టుకున్నాను. ఫుల్ అంటే ఫుల్ హెడేక్, అందుకని ఇక నేనైతే స్పెట్స్ అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే స్పెట్స్ పెట్టుకుంటే కొంచెం తగ్గిద్దేమో అని చెప్పేసి. పడుకున్నా కూడా నిద్ర రావట్లేదు, ఏంటో తెలియదు, అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయండి. అసలు మైండ్ అయితే కరెక్ట్గా లేదు, కానీ ఏం చెప్పలేను, చూద్దాం ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అనేది. ఇప్పుడైతే ఇక వంట అయితే చేయాలి, టీ తాగేసి కొంచెం. ఇప్పుడు కర్రీ కోసం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. ఎగ్స్ ఉడకబెట్టాను కదా, వాటి కూడా తొక్కలు తీసి పెట్టుకున్నాను. ఇంకా కర్రీ ఇట్లా చేయకుండా మిక్సీ పడతానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసి గ్రేవీ టైప్లో అయితే కర్రీ చేస్తున్నాను, కొంచెం వెరైటీగా ఉంటుంది అని చెప్పేసి. అండ్ ఎగ్స్ ఇంకా ఉడకబెట్టి తినొచ్చు కదా, ఇంకా ఫీవర్ వచ్చినా కూడా, అందుకని ఇంకా నేనైతే ఎగ్స్ ఉడకబెట్టి అయితే కర్రీ చేస్తున్నాను. సండే కదా, కొంచెం ఏదో ఒకటి స్పెషల్గా ఉండాలి కదా, రోజులు చేసేలాగా ఉంటే బాగుండదు అని చెప్పేసి. ఇంకా అప్పటికి మా జస్సు ఏం చేస్తున్నావు మమ్మీ, ఏం చేస్తున్నావు మమ్మీ అని అడుగుతూనే ఉన్నాడు. ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను, కానీ ఈ సండే అయితే ఏం చేయలేదండి. బాగా అంటే బాగా అసలు అలసిపోయినట్టుగా, ముఖ్యంగా నిద్ర లేకపోతే ఇలానే ఉంటుంది. నిద్ర అస్సలు లేదు నైట్ అంతా చిన్నోడికి. ఇంకా తడి బట్ట పెడుతూనే ఉన్నాను, తుడుస్తూనే ఉన్నాను, టాబ్లెట్ వేసినా కూడా తగ్గలేదు. బాగా టెన్షన్ అయిపోయిందండి. పిల్లలకి ఏమన్నా ఇట్లా హెల్త్ బాగాలేకపోతే నాకు ఎందుకో తెలియదు. ఇంకా మా వారు కూడా బాగానే చాలాసేపు ఉన్నారు మేల్కోతోనే. ఇంకా మా వారిని పడుకోమని నేను కాసేపు ఉన్నాను అనమాట. ఇంకా నైట్ జస్ట్ ఏమో బయటికి వెళ్ళి అక్కడ ఉన్నాడు 12 వరకు. ఇంకా చిన్నోడికి ఏమో ఇక్కడ బాగాలేదు అసలు, ఏంటో అండి నైట్ అంతా అసలు నిద్రే సరిగా లేదు. పిల్లలకి ఏమన్నా ఇట్లా ఉంటే ఇంకా అంతే కదా, అసలు నిద్ర పట్టదు. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోవచ్చింది. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. లాస్ట్లో అయితే ఇంకా మసాలా వేస్తే ఇంకా ఆఫ్ చేసేసుకోవాలి. వీడియో ఏమి సండే రోజు ఎక్కువ షూట్ చేయలేదు, అందుకే చిన్న మినీ వ్లాగ్ అనమాట. అండ్ మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
ఇంకా రోజైతే వ్లాగ్స్ అయితే వస్తున్నాయి కదండి, ఒకసారి చూడండి, నచ్చితేనే లైక్ చేయండి. అండ్ ఇంకా కర్రీ అయితే అయిపోవచ్చింది. యాక్చువల్గా అయితే ఈరోజు మా వారైతే ఊరు వెళ్ళాలి, కానీ ఇంకా ఊరైతే వెళ్ళలేదండి. ఎందుకు అంటే చిన్నోడికి హెల్త్ బాగాలేదు, ఇంకా మా ఆయనకు కూడా నిద్ర సరిగా లేదు. మళ్ళీ ఊరు వెళ్తే నిద్ర ఉండదు, అసలు ఆయనకు కూడా ఏంటో మనసు బాగాలేదు ఈరోజు, ఇంకా అందుకే వెళ్ళలేకపోయారనమాట.